సత్యనారాయణ రెడ్డి, కందుకూరు గ్రామం, ఆ, ఖమ్మం డిస్టిక్. ఇది భారతీయ వరి పరిశోధన సంస్థ వారు ఆ, రూపొందించినటువంటి DRR dhan sixty two అనే రకం ఇది. ఇది ఖరీఫ్ రబీలో కూడా నూట ముప్పై ఐదు రోజుల కాల పరిమితి. ఇది బీపీటీని పోలినటువంటిది, సేమ్ బీపీటీ లాగానే ఉంటాయి. ధాన్యం వచ్చేసి మనకి బీపీటీ కన్నా కొంచెం హైట్ పెరుగుతుంది, ఆ, కంకి పొడవు కూడా కొ- దానికన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. బీపీటీ కన్నా కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక ఒక కింటా రెండు కింటాలు అదనంగా చెప్తా ఉన్నారు. ఎకరాలకు ఒక కింటా మనం లెక్కేసుకున్నప్పటికి కూడా ఆ, లాభదాయకమే. అన్నిటికన్నా వాళ్ళు దీన్ని రూపొందించడానికి కారణం ఏంటంటే కాలపరిమితిని ఆ, ఒక పది రోజులు తగ్గించారు. రెండోది మెయిన్ రెండు రకాల తెగుళ్ళను తట్టుకునే విధంగా చేశారు. ఒకటి అగ్గి తెగులు, రెండోది బిఎల్బి అంటే ఆకు ఎండు తెగులు. ఈ రెండు తెగులు కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది మీకు. అగ్గి తెగులు కానీ అంటే మెడవిరుపు, అగ్గి తెగులు అంటే ఒకటే, ఆ తర్వాత బిఎల్బి అంటే ఆకు ఎండు తెగులు, ఈ వీటిని సమర్థవంతంగా తట్టుకుంటుంది అంటున్నారు. అగ్గి తెగులు వచ్చే ఏరియాలో కానివ్వండి, మరి అట్లాగే ఆ, ఆకు ఎండు తెగులు వచ్చే ఏరియాలో కానివ్వండి, ఇది వేసుకున్నట్లయితే ఆ, మనకి మంచి లాభదాయకం. రెండోది నీటి యాజమాన్యం కూడా, నీరు తక్కువ ఉన్నప్పటికి కూడా ఆ, ముందస్తుగా మనం ఏ- రెండో పంట ముందస్తుగా వేసుకోవడానికి కూడా పది రోజులు సమయం కూడా కలిసి వస్తుంది. కాబట్టి అటువంటి చోట కూడా వేసుకోవడానికి. కా- ఇంకొకటి ఏంటంటే బీపీటీ నాణ్యతతోనే ఉండి ఒక ఆ, ఒకటి నుంచి రెండు బస్తాలు అధికంగా మనకి ఎకరానికి దిగుబడి అదనంగా పొందుతాం. కాబట్టి అన్ని విధాలకు కూడా ఆ, సాంబ మసూరిని పోల్చుకున్నట్టయితే సాంబ మసూరి కన్నా బెటర్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. చేను కూడా ఇదే మొదట మేము వేయటం కాబట్టి చేను బాగానే ఉంది ఇప్పటి వరకు. చూద్దాం దిగుబడి ఎంత వస్తుందో. అది తెగుళ్ళుగా అయితే మనకి అగ్గి తెగులు కానీ విఎల్బి కానీ ఇప్పుడు ఏం రాలేదు. ఆ, పక్కన ఉన్నటువంటి సాంబ మసూరి లాంటిది ఫిఫ్టీ త్రీకి అగ్గి తెగులు వచ్చింది తప్ప ఇక్కడ మిగతా రకాలకి ఏటికి కూడా అగ్గి తెగులు అటాక్ కాలేదు. Okay, thank you.